Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో దివ్య గారు కామెంట్ చేశారండి. కామెంట్కి రిప్లైగా ఈ వీడియో చేస్తున్నాను. Waist thirty eight, chest forty, arm hole eighteen, hand length nine తొమ్మిదిన్నర, నెక్ డీప్ పదకొండు, బ్లౌజ్ లెంత్ వచ్చేసరికి పదిహేను. ఓకేనా? ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు డ్రాఫ్టింగ్ చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియోని స్కిప్ చేయడం వల్ల మీరు మిస్ అవుతున్నారండి. నేను ఆల్రెడీ shoulder జారిపోతుంటే ఎలా మార్క్ చేసుకోవాలో అన్నీ నేను క్లియర్గా చెప్తున్నాను, మళ్ళీ కామెంట్ చేస్తున్నారు. ఓకే, వీడియోని మొత్తం చూడటం వల్ల మీకు చాలా యూజ్ అవుతుందండి. ఓకేనా? ఒకవేళ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, క్లియర్గా చాలా బాగా చెప్తానండి నేను. మీరు మొత్తం వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. మెయిన్ పాయింట్స్ ఉంటాయండి, అవి మీరు వీడియోని మొత్తం చూడండి. ఓకేనా? లెంత్ ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ అంటే వన్ ఇంచ్ మార్క్ చేయండి ఎక్స్ట్రా. పైన shoulder జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచ్, నడుము బెల్ట్కి ఒక హాఫ్ ఇంచ్, కొంచెం దూరంలో సేమ్ మెజర్మెంట్స్ సిక్స్టీన్ మార్క్ చేయండి. ఈ విధంగా ఫిఫ్టీన్కి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేయండి. shoulder ఇది shoulder ఎంత పెట్టాలి అని డౌట్ వస్తుంది. ఫైవ్ అండ్ హాఫ్ పెడితే సరిపోతుందండి. ఈ విధంగా ఆర్మ్ డౌన్ సిక్స్ పెట్టండి, ఒక హాఫ్ ఇంచ్ కలిపి సిక్స్ పెట్టండి. కొంచెం దూరంలో మళ్ళీ సిక్స్ పెట్టండి. ఎందుకు పెట్టమంటున్నానంటే ఇది ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. బాడీలో చెస్ట్ ఎక్కడుందంటే చెప్తాము, కానీ మనం క్లాత్ మీద కానీ ఇలా కానీ చెప్పలేము. అప్పుడు ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుందో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. చెస్ట్ ఫార్టీ అంటున్నాం కాబట్టి వన్ పార్ట్ ఎంత, టెన్. ఫార్టీ డివైడెడ్ బై, మీకు ఫార్ములా కూడా చెప్తాను చూడండి. Chest forty, forty divided by four అంటే ten, ten minus one is equal to nine, arm hole nine సరిపోయిందా? ఫుల్ రౌండ్ ఎయిటీన్ అంటే వన్ ఒకవైపు ఎం నైన్. ఓకేనా? సరిపోయిందా? టెన్ మార్క్ చేయండి ఈ విధంగా. ఇదేనండి ఫార్ములా, ఏం లేదు. నేను ఎప్పుడు చెప్పేది, మన వీడియోస్ మీరు ఫాలో అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బిగినర్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు బిగినర్స్ అంటున్నానంటే వాళ్ళకి ఏమీ రాదు. అప్పుడు స్టార్టింగ్ నుంచి ఇలా నేర్చుకుంటే చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? అంతేకాని అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం మీరు ఎవరిని ఫాలో అవుతున్నారో వాళ్ళనే ఫాలో అవ్వండి. అయ్యే చూడండి. అవి ఫాలో అవ్వకుండా కొంచెం ఫాలో అయ్యి మళ్ళీ వేరే ఫాలో అవ్వడం వల్ల ఏంటంటే మీరు మిస్ అవుతున్నారు, కొన్ని అర్థం కావండి. అందుకు ఎవరిని ఫాలో అవుతున్నారో అయ్యే చూడండి, కొన్ని రోజులు అవే చూడండి. మీకు వచ్చేసిన తర్వాత వేరే చూడండి. ఓకేనా? ఇది చూడండి, ఆర్మ్ హోల్ నైన్ వచ్చిందా, వెరీ గుడ్, ఇలా రావాలి. అడుగుతున్నారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కామెంట్స్ వస్తున్నాయి, మీరు కొంతమంది shoulder ఇది వదిలేసి మెజర్ చేస్తున్నారు, కొంతమంది ఏమో దీంతో కలిపి చేస్తున్నారు, ఏది కరెక్ట్ అంటున్నారండి. నేను ఆర్మ్ హోల్ నైన్ అంటున్నానంటే చూడండి, shoulder జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ పోద్ది. హ్యాండ్ ఎలా స్టిచ్ చేస్తాం కదా మనం, హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఈ పార్ట్కి వచ్చి హ్యాండ్ జాయింట్ అవుతుంది కదా, ఇది వదిలే ఇది shoulder జాయింట్ చేసినప్పుడు పోతుంది, ఇది బయటకు వస్తుంది. ఇలా చూసుకోవాలన్నమాట. ఓకేనా? చూడండి నైన్ వచ్చిందా, సరిపోయిందా? ఇలా ఏది కరెక్ట్ అంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళది కరెక్ట్ అండి. అక్కడ arm hole eight and half రావచ్చు, నైన్ రావచ్చు, నైన్ అండ్ హాఫ్ రావచ్చు. వాళ్ళు ఏదనుకుంటున్నారో నాకు తెలియదు కదా, అది సిచ్యువేషన్ బట్టి మారిపోద్ది. మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అక్కడ ఆర్మ్ హోల్ ఎంత అంటున్నారు ఏంటి అనేది చూడండి, అంతేకాని పైనుంచి చూస్తున్నారా కింద నుంచి చూస్తున్నారా అనేది రాంగ్ అనమాట. ఓకేనా? అక్కడ సిచ్యువేషన్ బట్టి మారిపోద్ది. కొంతమందికి చెస్ట్ ఫార్టీ ఉంటుంది, arm hole eight and half కూడా ఉండొచ్చు, లేకపోతే నైన్ అండ్ హాఫ్ కూడా ఉండొచ్చు. నైనే ఉండాలని రూల్ ఏం లేదు. ఓకేనా? అలా ఉన్నప్పుడు సిచ్యువేషన్ బట్టి మారిపోద్ది, మనం అలాంటప్పుడు మారుస్తాం. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాకు arm hole eight and half అని అనుకుంటే నేను పైకి shoulder five and half పెట్టాను కదా, ఆర్మ్ డౌన్ కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెడతాను. అప్పుడు arm hole eight and half వస్తుంది. ఓకేనా? సిచ్యువేషన్ బట్టి మారిపోతుందండి. చూడండి, మీరు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ఎవరిది ఫాలో అవ్వండి, మీ ఇష్టం, కాదంటలేదు, కానీ వాళ్ళయే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎలా చెప్తున్నానంటే వన్ టు టెన్ నెంబర్స్ వస్తే లెవెన్ నుంచి ఇంకా మిగతా మనం రాయడం పెద్ద కష్టం కాదు. సింపుల్ టెక్నిక్ టిప్స్ మనకు తెలిస్తే రాసేస్తాం. అలాగే ముందు బేసిక్స్ అనేది ఒక ఫాలో అయితే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? అప్పటి నుంచి మీరు ఏదైనా చూడొచ్చు, ఇదే కాదు ఏదైనా చూసి నేర్చుకోవచ్చండి. అప్పుడు పెద్ద కష్టం అనిపించదు. ముందు బేసిక్ నేర్చుకునేటప్పుడు చాలా క్లియర్గా మీకు అర్థం కావు. ఒక ఫోర్ డేస్ ఎవరికి అర్థం కావండి. మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఫోర్ డేస్ అర్థం కావు, తర్వాత అర్థమవుతుంది. నేను అదే చెప్తాను క్లాస్లో కూడా, ఎందుకంటే నాలుగు రోజులు ఏం అర్థం కావు, వచ్చి వినండి, అయ్యే చూడండి, అయ్యే చేయండి. బ్యాక్ పార్ట్ ఒక టూ త్రీ డేస్ చెప్తాను పేపర్ కటింగ్, తర్వాత అలా చెప్తూ వెళ్తాను. వన్ వీక్లో వచ్చేస్తుంది, ప్రాబ్లం ఉండదండి. ఓకేనా? Waist thirty eight, thirty eight అంటే వన్ పార్ట్ ఎంత, నైన్ అండ్ హాఫ్. ఓకేనా? నైన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి ఈ విధంగా. నైన్ అండ్ హాఫ్ మార్క్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచ్ మార్క్ చేసుకోవాలండి, ఎందుకంటే డాట్స్ వేయాలి కదా. వన్ ఇంచ్ మార్క్ చేయండి ఈ విధంగా. చూడండి, ఇక్కడ ఖర్చు వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి, అదే విధంగా ఇక్కడ కూడా ఖర్చు వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. చూడండి, బ్యాక్ నెక్ లెవెన్ అని చెప్పారు. బ్యాక్ నెక్ లెవెన్ అంటే చూడండి, మనం నెక్కి టూ అండ్ హాఫ్ ఇచ్చేస్తున్నాను. బ్యాక్ నెక్ లెవెన్ అంటే ఇక్కడ నుంచి పావు తక్కువ పదకొండు మార్క్ చేయండి. ఓకేనా? ఎందుకు అంటున్నానంటే హెమ్మింగ్ చేసినా పైపింగ్ చేసినా ఒక పావు ఇంచు కిందకి దిగుతుంది కాబట్టి లెవెన్ వస్తుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఇక్కడ రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ పావు తక్కువ మూడు లేదా మూడు పెట్టుకోవచ్చండి. నేను పావు తక్కువ మూడు పెడుతున్నాను, ఎందుకంటే నెక్ డీప్ లెవెన్ అయిపోయింది కాబట్టి పావు తక్కువ మూడు పెడుతున్నాను, మూడైనా పెట్టుకోవచ్చు. ఓకేనా? shoulder జాగ్రత్తని అని అంటున్నారు. shoulder జాగ్రత్తని అంటే ఒక పావు ఇంచి ఇలా క్రాస్గా మార్క్ చేయండి. మీరు జాయింట్ చేసేటప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇటు పావు ఇంచు పెట్టుకోవాలి, ఇటు హాఫ్ ఇంచ్. హ్యాండ్ జాయింట్ చేసే వైపు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ప్రాబ్లమ్ అప్పుడు సాల్వ్ అవుతుంది. ఓకేనా?
shoulder ఎందుకు జారుతాయి అంటే చంకలో లూజ్ ఉన్నా కానీ, చెస్ట్ పార్ట్ హెవీగా పెట్టేసుకోవడం వల్ల కానీ, ఆర్మ్ డౌన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కానీ shoulder జారుతాయండి. ముందు మనకు బాడీ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. shoulder జారుతున్నాయి అంటే మనకు ఫ్రంట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ కటింగ్ మొత్తం ఓకే అన్నా కానీ స్టిచ్చింగ్లో మనం ఏంటంటే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా కానీ కొన్ని సందర్భాల్లో మనం క్లాత్ లాగేసి పట్టుకుంటాం. లాగి పట్టుకోవడం వల్ల ఏంటంటే shoulder జారిపోతాయి. అప్పుడు క్లాత్ మన క్రాస్ పీస్ కదా తీసుకుంది ఫ్రంట్ పార్ట్లో క్రాస్ పీస్ కాబట్టి సాగుతుంది అనమాట. ఇది ప్రాబ్లం వస్తుంది, ఎక్కువ ప్రాబ్లం అక్కడ వస్తుంది. ఏంటంటే నేను సాగదీయలేదు అంటారు, సాగిద్ది. ఎందుకంటే మీకు మిషన్ ఆపుకోవడం కరెక్ట్గా టైంకి రాదు, క్లాత్ పట్టుకుని లాగుతారనమాట. అలా లాగినప్పుడు క్లాత్ సాగుతుంది. మనం ఫ్రీ మూమెంట్ ఇచ్చినప్పుడే క్లాత్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ కటింగ్ స్టిచ్చింగ్ కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఫ్రంట్ పార్ట్ కానీ shoulder కానీ కొంచెం లూజ్ వచ్చేస్తున్నాయి అంటే ప్రాబ్లం మెయిన్ ఇక్కడ వస్తుంది. ఇన్ కేస్ కొన్ని సందర్భాల్లో వేరేలాగా కూడా వస్తుంది, అది మనం స్టిచ్చింగ్లోనే చూపించగలం. ఓకేనా? ఇప్పుడు ఇలా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఫ్రంట్ పార్ట్ అంటే చెస్ట్లో వన్ పార్ట్, చెస్ట్ ఫార్టీ అంటే డివైడెడ్ బై ఫోర్ అంటే one part ten, ten mark చేయండి. వన్ అండ్ హాఫ్ అక్కడ నుంచి డాట్స్, ఇక్కడ నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్ మార్క్ చేయండి దీన్ని బట్టి. ఓకేనా? లైన్స్ డ్రా చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. చేసేసి ఇప్పుడు చెస్ట్ ఫార్టీ అంటే డివైడెడ్ బై టెన్ అంటే చూడండి, ఫార్టీ డివైడెడ్ బై టెన్ అంటే ఫోరా, అంటే ఫోర్కి ఒక పావించు ఉక్సులు పట్టి కాజా పట్టీకి మార్క్ చేయాలి. మనం పావించు ఉక్సులు పట్టి కాజా పట్టీకి ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఎప్పుడైనా కానీ ఎక్స్ట్రా ఉంచేసుకోవాలి. ఓకేనా? ఇలా ఉంచేసుకోవాలి. ఓకే, చూడండి, నాలుగు పావు మార్క్ చేయండి. నాలుగు పావుకి ఇటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. అదే నాలుగు పావు పైన కూడా మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుని ట్రయాంగిల్ ఫామ్ చేయాలి. ఓకేనా? చూడండి, దీనికి సమానంగా కింద డాట్కి సమానంగా పైన ఇక్కడ ఒక మార్క్ చేసేయండి. ఇప్పుడు చంకలో నుంచి మనం ఈ రెండింటిని సెంటర్ చేసి ఒక డాట్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒక డాట్ వేయాలి. ఇది చంకలో నుంచి డాట్ వేయాలి. చంకలో హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఇది చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచు ఈ పార్ట్లోనే లోతు తీయాలి. ఓకేనా? ఇలా తీయడం వల్ల ఏంటంటే చంకలో ఉగ్గులు రావు, లూజ్ రాకుండా ఉంటుంది ఇది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ షేప్ రావడం కోసం ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసి ఈ విధంగా షేప్ తీసుకోవాలి. ఓకేనా? చూడండి, ఫ్రంట్ నెక్ తీసుకోవాలి. Front neck six and half, ఈ విధంగా సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. సిక్స్ అండ్ హాఫ్ ఈ సైజుకి సెవెన్ కూడా పెట్టుకోవచ్చండి. కొంచెం చూడండి, సిక్స్ అండ్ హాఫ్ మార్క్ చేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని షేప్ తీసుకోవాలి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకేనా? ఇలా తీసుకోవాలి.
ఇదండి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు గ్యాప్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరుచుకుని ఈ విధంగా మనకి ఎక్స్ట్రా ఇక్కడ one inch one and half inch extra ఉండాలి. మనం సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలా ఉంచకపోతే ఇక్కడ డాట్ ప్లేస్ పోతుంది కాబట్టి స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ క్లాత్ సరిపోదు సరిపోదు కాబట్టి ఇలా ఉంచుకోవాలి. ఎప్పుడైనా back part front part four parts సమానంగానే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ థర్టీ ఎయిట్ అంటున్నాం కాబట్టి waist size nine and half ఉండాలి, four parts nine and half ఉండాలి. ఓకేనా, ఇది ఒకటి. ఓకే, ఇంకోటి ఏంటంటే షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలని డౌట్ వస్తుంది. చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచినప్పుడు చూడండి ఈ విధంగా గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. టూ ఇంచెస్ గ్యాప్ వచ్చిందంటే minimum shape belt three inches three and half ఉండాలి. ఈ సైజ్కి త్రీ అండ్ హాఫ్ ఉంటే బాగుంటుంది. ఎందుకంటేనంటే ఎందుకంటున్నానంటే ఒకసారి చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి ఈ విధంగా. త్రీ అండ్ హాఫ్ అంటున్నామంటే చూడండి ఇక్కడ మనం త్రీ అండ్ హాఫ్ మార్క్ చేస్తే మనకు వన్ ఇంచ్ స్టిచ్ వేయడానికి కావాలి. ఈ విధంగా క్రాస్గా తీసేస్తే షేప్ ఇలా పట్టుకుంటుంది. మనం డాట్ వేసినప్పుడు ఈ విధంగా ఉంటుంది. చెస్ట్ పార్ట్ పాకిపోకుండా సైడ్కి వెళ్ళిపోకుండా ఉంటుంది. గ్రిప్ బాగుంటుందండి ఇలా వేయడం వల్ల యూజ్ ఇది. ఓకేనా, ఇదండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.